వచ్చిన నేను భగవంతుని అంశగా ఉన్న నేను, అది కదా నేను
వైకుంఠపురం దగ్గర వ్యాసాశ్రమం.
మూలం భగవంతుడు కదా.
కదా, అది కదా నేను అనుకుంటుంది. ఇక్కడ నేను అనుకోవాల్సింది అనుకోవాల్సింది నేను ఎవరు అనుకోవాలి? దేహాన్ని నేను అనుకోవాలా? ఇంకా రాబోతుంది భజన. నీ ముందున్నటువంటి అందరూ కూడా లోపల భగవంతుని యొక్క అంశలే, వాళ్ళు ఆత్మస్వరూపాలే. అందరిలోనే నన్ను చూడు, ప్రతి ఒక్కరు నేను ఉన్నాను, జీవంగా ఉన్నారు అంటే వారిలో జీవం ఎవరు? భగవంతుడే. ఈ దృష్టిని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ దేహం పట్ల ఎవరైనా ద్వేషించగలరా? నిజంగా నాకు భగవంతుడు అంటే ఇష్టం అని మాట్లాడుతున్నామంటే మన ఎదుటున్న వాళ్ళల్లో భగవంతుడిని మనం చూసుకోగలగాలి. అది చెప్తున్నారు ఆయన. అప్పుడు యథార్థమైనటువంటి ప్రేమ శాంతి. ఈ ప్రేమ శాంతి కోసం మనం ఏ పనులు చేసినా, ఎన్ని గుడులు తిరిగినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుడులకు వెళ్ళినా, వ్రతాలు చేసినా, నోములు నోసినా, దీక్షలు చేసినా, ఏవి చేసినా నేను శాంతిగా సుఖంగా ఆనందంగా ఉండాలి, నా కుటుంబం కూడా సుఖంగా ఆనందంగా శాంతిగా.
అల్టిమేట్గా అదే కదా కావాల్సింది.
నిజంగా ఏ పూజ చేసినా ఎప్పుడు ఉంటుందండి ఆ సుఖం శాంతి? మారకుండా ఉంటుందా? యథార్థంగా చెప్పుకుంటే అంతంత మాత్రం అప్పటికప్పుడు ఉంటుంది, మళ్ళీ ఇంకొకటి ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది కదా. కానీ భగవంతుడు ఏం చెప్తున్నారంటే ఇవన్నీ కూడా మారేవి, ఇవన్నీ ఉండాలి, చేసుకోవాలి. ఎందుకు చేయాలి అంటే మన లోపల చాలా మాలిన్యంతో ఉంటుంది దేహం, ఈ మనసు. ఈ భగవంతుడు కాదు, ఈ గుణాలతో ప్రవర్తిస్తాయి. త్రిగుణాత్మకమైనటువంటిది ఈ దేహం. అమ్మ ఫోటోలు దిమాకున్నాను.